హలో, నేను అమెరికా నుండి సూరిబాబుని.
ఎవరో? ఏంటి అమెరికా నుంచి సూరిబాబా? అయితే ఎవడికా?
సత్యబాబు గారు ఎక్కడండి?
సత్యబాబు గారు ఎక్కడ ఉన్నాడో చెప్పాలా? ఆడు జైలుకి వెళ్ళి నాలుగు రోజులు అయింది కదా, నువ్వు అక్కడ లోకల్ పేపర్ చూడలేదా?
ఎందుకు వెళ్ళాడండి?
ఎందుకు వెళ్ళాడా? <laughs> ఈ దేశంలో ఎవరికైనా జైలుకి వెళ్ళే స్వతంత్రం ఉందా? నువ్వు ఫోన్ పెట్టా.
నువ్వేంట్రా ఇక్కడున్నావు?
బావ బర్త్డే కదా, ఇసస్ చెబుదామని.
అంతేనా? పదో పరకో లాగేద్దామనా?
అయ్యేం సరిపోతాయి? ఇంతకీ ఇదేంటే పాయసమా?
పాయసం.
మరి పొద్దున్న అమ్మ నాకు పెట్టలేదంటే?
గట్టిగా అరవకురా, ఇది అమ్మ చేసిన పాయసం కాదు, అత్తయ్య చేసింది. బావకి తినిపించమని పంపించింది.
ఈ మొక్కలాగే లోనకెళ్ళి చెప్పామనుకో లాగి రెండు పీకుతాడు.
అంత దూరం ఆలోచించలేదు. ఇప్పుడు ఏం చేయాలి?
ఓ పని చెయ్యి, అత్తయ్య చేసిన పాయసం అమృతంలా ఉంటది, అది నువ్వే చేశానని చెప్పి బావతో తినిపించావనుకో, అది తిన్న బావ అమృతంలా ఉందంటాడు. వంట బాగా వచ్చు కదా అని వెంటనే వెంటబడి పెళ్లి చేసుకుంటాడు. ఈ మాట నీకు స్పీటు. అత్తయ్య చేసిన పాయసం బావ తిన్నాడు కదా అని ఆవిడ మనసుకు స్పీటు. ఫైనల్ గా మీ పెళ్ళిలో అందరికీ స్పీటు, ఎందుకంటే భోజనాలు స్పీట్ వేస్తాం కదా.
నీ బుర్ర భలే పనిచేస్తుందిరా.
ఈ మధ్య నా బుర్ర పాయసంలా పనిచేస్తుందా?
అయ్యా, పాయసం కాదు, పాదరసం.
ఏదో రసంలా. ముందు లోపలికి వెళ్ళి నువ్వు స్వీట్ పార్ట్ తీసుకురా, తర్వాత నేను బావతో ముహూర్తాలు పెట్టించుకుంటా.
సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తినిపించేస్తాను.
పెద్ద బాబు, పెద్ద బాబు బామ్మర్ది, ఇది ఇంకా పెద్ద పేరు.
బావా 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 బావా, నీ పుట్టినరోజని పాయసం చేసి తీసుకొచ్చాను, తిను. పాయసం అంటే నీకు చాలా ఇష్టం కదా, తిను బావా.
ఎక్కడి నుంచి తెచ్చావు ఇది?
అది
ఇంకొకసారి ఆ ఇంట్లో ఏదైనా ఇంట్లోకి తీసుకొచ్చావంటే మళ్ళీ కడప తక్కువ పోతలకే.
లోపల దారుణంగా ఒప్పేసుకున్నట్టున్నాడు, అందుకే తట్టుకోలేక ఆనంద బాష్పాలు. నేను లోపలికి వెళ్ళి ముహూర్తాలు పెట్టిస్తావా? బావా బావా బావా, happy birthday and happy marriage. ఏంటి బావా సిగ్గుపడుతున్నావు? మా చెల్లెలు చేసిన పాయసం నీకు తెగ నచ్చేసింది కదా, నాకు కూడా అంతే తెగ నచ్చేద్ది, లేకపోతే ఇంట్లో ఎప్పుడో పారిపోతుంది కదా. ఇదిగో ముహూర్తాలు మాఘమాసంలో పెట్టించుకుంటే పెద్ద పందిరేసి దడదలాడించేయచ్చు.
హలో, సత్యబాబు గారిని ఏ జైల్లో పెట్టారండి?
అలా ఏంటి సత్యబాబు గారిని ఏ జైల్లో పెట్టారా? కాందహార్ జైల్లో.